మన జీవితంలో ఏదో ఒక టైంలో మనకి తారసపడే మన స్నేహితుడు, మన నుండి ది బెస్ట్ని ఆశించేవాడు ఒక్కడుంటాడు. వాడి పేరు failure. కాకపోతే అందరం ఫెయిల్యూర్ని పాజిటివ్ వేలో తీసుకోలేం. అందుకే చాలామందికి failure ఒక శత్రువు. కానీ నేను మాత్రం ఫెయిల్యూర్ని ఓ ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేయమంటాను. Failure మాత్రమే మీ నుండి the best కోరుకుంటుంది. సో ఇప్పుడు మనం మన నుండి the best ఆశించే ఫ్రెండ్ గురించి మాట్లాడుకుందాం, failure గురించి మాట్లాడుకుందాం. మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంలో ఫెయిల్యూర్ని చూసుంటారు. ఎగ్జామ్లో, బిజినెస్లోనూ, పర్సనల్ రిలేషన్షిప్స్లోనూ, ఎందులోనో ఒకందులో ఫెయిల్ అయి ఉంటారు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, failure అనేది యూనివర్సల్ ఎక్స్పీరియన్స్. మనిషి జీవితంలో అదో భాగం. ఎంతో గొప్పగా మనం ఈరోజు మెచ్చుకునే వాళ్ళు కూడా ఒకప్పుడు ఫెయిల్ అయిన వాళ్ళే, ఫెయిల్యూర్ని చూసిన వాళ్ళే. థామస్ ఆల్వా ఎడిసన్ ఓ మాట చెప్తాడు, I have not failed, I have just found 10,000 ways that won't work అని. సో ఫెయిల్ అయ్యామంటే ఓడిపోయామని కాదు అర్థం, మనం చేసిన ప్రయత్నం మనకు అనుకూలంగా రాలేదంతే. సో ఇంకోసారి ప్రయత్నిస్తాం. ఫెయిల్ అయితే మనం దాన్ని ఒక ఆప్షన్గా చూడగలగాలి. మనం తీసుకున్న నిర్ణయం తప్పు ఉండొచ్చు, వేరే దారిలో ప్రయత్నించాలనో లేకపోతే వేరే ఇంకేదైనా ప్రయత్నించాలనో మనం ఒక నిర్ణయానికి రావడానికి ఫెయిల్యూరే ముఖ్యం. నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్ ఉన్న 6 సబ్జెక్టుల్లో 3 సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయాను. అప్పటి వరకు చదువులో నేను ఫెయిల్యూర్ని చూడలేదు. నాకు ఆ ఫెయిల్యూర్ని ఎలా తీసుకోవాలో కూడా తెలియలేదు. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక్కసారిగా 3 సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయేసరికి నాకేం చేయాలో తెలియక ఇంట్లో చెప్పాలా వద్దా అనే డైలమాలోనే ఇంటికి ఫోన్ చేశాను. మా నాన్న, నాన్న నేను ఫెయిల్ అయ్యాను నాన్న అంటే, మా నాన్న చెప్పిన మాట, ఇంకా 3 years ఉంది ఇంజనీరింగ్, చదివి పాస్ అవ్వు, ఈసారి ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించు అని. అప్పటి వరకు ఫెయిల్ అయితే జీవితంలో ఓడిపోయినట్టే అనుకునే నాకు గెలిచేంత వరకు ప్రయత్నించడమే జీవితం అని తెలిసింది. సో కానీ గెలవాలనుకున్నవాడు ఫస్ట్ ఓటమిని ఒప్పుకోవాలి. We should accept the failure. But how to accept the failure అనే దాని గురించి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
లాల్ బహదూర్ శాస్త్రి గారు 1956లో రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు తమిళనాడులోని అరియలూరు దగ్గర వర్షాలు వరదల వల్ల నదిపై ఉండే వంతెన డ్యామేజ్ అయ్యి ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది. సో ట్రైన్ నదిలో పడి 250 మంది పైగా చనిపోయారు. సో ఇండిపెండెంట్ ఇండియాలో స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పటికి అదే అతిపెద్ద రైలు ప్రమాదం. వరద నీటిలో జనం బోగీలోనే చనిపోయారు. కొందరైతే వరద నీటిలో కొట్టుకుపోయి శవాలు కూడా దొరకలేదు. కేవలం అరౌండ్ 150-160 శవాలు మాత్రమే దొరికాయి. సో ఇది జరిగిన తర్వాత శాస్త్రి గారు ఆ తప్పిదానికి నేనే బాధ్యుణ్ణి అని తన మంత్రి పదవికి రాజీనామా చేసి పదవి నుండి తప్పుకున్నారు. రైల్వే మినిస్టర్గా ఆ ఫెయిల్యూర్కి బాధ్యత వహించిన ఆయన ఆ తర్వాత మన దేశ ప్రధాని అయ్యారు. సో ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, సో ఓటమికి బాధ్యత వహించడం నేర్చుకున్న వాళ్ళు ఎప్పటికైనా గొప్పవాళ్ళు అవుతారు. లైఫ్లో సక్సెస్ని ఖచ్చితంగా చూస్తారు. సో బేసిక్గా failure అనేది మనకి నిజాయితీని నేర్పిస్తుంది, కమిట్మెంట్ని నేర్పిస్తుంది, చేసిన తప్పుని మళ్ళీ చేయకూడదనే కమిట్మెంట్ని, అలాగే జీవితంలో మనకి మనం ఎప్పుడూ నిజాయితీగా ఉండాలని నేర్పిస్తుంది. అండ్ వన్ లాస్ట్ థింగ్ ఏంటంటే, ఫెయిల్యూర్ని ఎండ్గా భావించద్దండి. It's just a beginning, a fresh beginning. నేర్చుకోవడానికి, ఎదగడానికి, ఎదిగి ఒదగడానికి. సో నెక్స్ట్ టైం ఫెయిల్ అయినప్పుడు బాధపడకండి, గెలుపు కోసం చేస్తున్న ప్రయత్నంగా మాత్రమే భావించండి. ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతారు. సో ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే, గెలుపు మాత్రమే సక్సెస్ కాదు, ఓటమి ఎప్పుడూ failure కాదు. ఇదే జీవితం. Thank you all. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.